యాదాద్రి భువనగిరి జిల్లా నేతన్నకు అరుదైన గౌరవం దక్కింది. ప్రకృతి సిద్ధ రంగులతో చీర తయారు చేసిన కొయ్యలగూడెం యువకుడి ప్రతిభను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం జాతీయ పురస్కారానికి ఎంపిక చేసింది. తెలంగాణ రాష్ట్రం నుంచి ఇరవై ఏడు మంది దరఖాస్తు చేసుకోగా ముఖేష్ ఒక్కరే ఎంపికయ్యారు. దీనిపై మరిన్ని వివరాలు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని కొయ్యలగూడెం గ్రామానికి చెందిన కర్ణాటి ముఖేష్ ప్రకృతి సిద్ధమైన రంగులతో తయారు చేసిన చీర జాతీయ పురస్కారానికి ఎంపికైంది. కర్ణాటి ముఖేష్ కుటుంబ సభ్యులతో కలిసి రెండేళ్ల పాటు శ్రమించి పది రకాల రంగులను అద్దడం ద్వారా వంద పూల డిజైన్లతో డబుల్ ఇక్కత్ చీరను నేశారు. ఈ చీరను జాతీయ నిపుణుల కమిటీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను జాతీయ పురస్కారానికి ఎంపిక చేసింది. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది జాతీయ పురస్కారాలకు ఎంపికయ్యారు. ఈ అరుదైన గౌరవానికి తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక్కరే ఎంపిక కావడంతో గ్రామంలోని ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రకృతి సిద్ధమైన చెట్లు, పండ్లు, పుష్పాలు, ఆహార పదార్థాలు, కూరగాయలతో పాటు ప్రకృతిలో లభించే అన్ని రకాల సహజ సిద్ధమైన రంగులతో తయారు చేసిన ఈ చీర పర్యావరణ హితంగా ఉంది. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో అవార్డు గ్రహీత ముఖేష్ మాట్లాడుతూ ఈ చీరను వాషింగ్ చేయడం కోసం కుంకుడుగాయ రసాన్ని వినియోగించాలన్నారు. తాతల తరాల నుంచి చేనేత వృత్తిపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నామని వెల్లడించారు. వృత్తిలో కొత్తదనం కోసం ప్రయోగాలు చేయడం ప్రారంభించినట్లు తెలిపారు. అందులో భాగంగానే ప్రకృతి సిద్ధమైన రంగులతో చీరను తయారు చేశానన్నారు. ముందుగా చీరకు అవసరమైన నూలును కుంకుడుగాయ రసం, కరక్కాయ పొడితో శుద్ధి చేసినట్లు చెప్పారు. పడుగు, పేక ఒక్కో పోగును కలుపుతూ రెండేళ్లు శ్రమించానని, దీంతో నలభై ఆరు అడుగుల వెడల్పు, ఏడు మీటర్ల పొడవుతో ఆరు వందల గ్రాముల బరువున్న చీరను తయారు చేసినట్లు వివరించారు. రెండు వేల ఇరవై రెండులో రాష్ట్ర స్థాయిలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పురస్కారాన్ని కూడా అందుకున్నట్లు తెలిపారు. తనను జాతీయ పురస్కారానికి ఎంపిక చేయడం ఆనందంగా ఉందన్న ముఖేష్ ఇదే స్ఫూర్తితో మరిన్ని ప్రయోగాలు చేస్తానన్నారు. ఇలాంటి ప్రోత్సాహం అందిస్తే చేనేత రంగం మరింత అభివృద్ధి చెంది చేనేత కళాకారులకు గుర్తింపు వస్తుందని పేర్కొన్నారు.
వంద రకాల పూలతో ప దాంట్లో పది రంగు పది రకాల న్యాచురల్ కలర్స్ ఉపయోగించి నేను ఇప్పుడు ఒక చీరని తయారు చేశాను. ఆ చీరకు నేను గత మే నెలలో నేను దరఖాస్తు చేసుకున్నాను జాతీయ పురస్కారానికి. దానికి గాను నాకు తెలంగాణ నుంచి నాకు అవార్డు రావడం, తెలంగాణ తరపున నాకు ఈ జాతీయ పురస్కారం లభించడం నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. నాకు ఈ అవార్డు లభించినందుకు నాకే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్కే కాదు, మా టోటల్ మా టోటల్ గ్రామం కొయ్యలగూడెం గ్రామానికి కూడా చా- అందరికీ చాలా సంతోషం అనిపించింది.
తన కుమారుడికి అవార్డు రావడం పట్ల ముఖేష్ తండ్రి కరుణాటి నారాయణ హర్షం వ్యక్తం చేశారు. ప్రతిభను గుర్తించిన రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. చేనేత వృత్తికి సహకారం అందించాలని కోరారు.
ఒక వంద న్యాచురల్లో వంద మోటివ్స్ తోటి ఒకటి అవార్డు మన చేనేత, జాతీయ చేనేత వాళ్ళు ఎన్నుకున్నారు. సంతోషంగా ఉంది. అదేవిధంగా చేనేత అంటే చేతి నుంచి చేస్తున్నాం మేము, ఎలాంటి పరికరం కానీ మిషన్ కానీ చేస్తలేము. కాబట్టి ఒక ఒక దీనికి సహకారం కావాలి.
కొయ్యలగూడెం గ్రామానికి చెందినటువంటి యువకుడు ఉత్సాహంతో తాను చేసినటువంటి ఈ ప్రయోగానికి కేంద్ర ప్రభుత్వం అవార్డు ప్రకటించడం చాలా సంతోషించదగ్గ విషయం. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది అవార్డు గ్రహీతలు ఉంటే తెలంగాణ నుంచి కేవలం ఒకే ఒకడు కొయ్యలగూడెం గ్రామస్తునికి ఈ అవార్డు దక్కడం ఇక్కడ చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ఈ గ్రామస్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తాము చేసినటువంటి ప్రయోగానికి మంచి ఫలితం లభించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాత్రక్ దయాకర్, దూరదర్శన్ రిపోర్టర్, యాదాద్రి భువనగిరి జిల్లా.